హలో అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఇది వినాయక చవితి రోజు వీడియో అన్నమాట. నేను చాలా లేట్గా పెడుతున్నాను, ఏమీ అనుకోకండి ఫ్రెండ్స్. వీడియోస్ అయితే అర్థం చేసుకుంటారని అనుకుంటున్నాను. ఇంకా షార్ట్ వీడియోస్ కూడా పెట్టలేకపోతున్నాను. వినాయక చవితి రోజు నేను 4:30కి అయితే లేచిన. లేచిన తర్వాత ఇంటి ముందు ఊడ్చి అంతా కడిగేసిన అనమాట. ఇంత మార్నింగ్ లేచిన అంటే పండుగ ఉంది, ఇంకా మేము తిరుపతికి కూడా బయలుదేరుతున్నాం కదా, అందుకని చెప్పేసి అసలు పని తీరాలని చెప్పేసి ఇంకా పూజ కూడా ఉంటుంది కదా ఇంట్లో, సింపుల్గా చేసుకోవడానికైతే నేను మార్నింగ్ మార్నింగే లేచిన అనమాట, ఎర్లీ మార్నింగే. ఇంకా బయట వర్క్ మొత్తం అయిపోయింది. ఇంకా ఇల్లంతా తుడుచుకోవాలని చెప్పేసి ఇలా కొంచెం డెటాల్ వేసిన, ఇంకా లిక్విడ్ కూడా వేసిన, కొంచెం సాల్ట్ వేసి ఇంకా ఇల్లంతా తుడుచుకొస్తూ ఉన్నానండి. నేను నైటే కిచెన్ అంతా క్లీన్ చేసి పెట్టుకున్నా. అట్లయితేనే నాకు ఆ రోజు వర్క్ అనేది 11 వరకు కంప్లీట్ అయిపోయింది. ఇంకా మా కాలనీలో కొత్తగా గణపతిని అయితే పెట్టుకున్నామండి. ఇంకా మా ఇంటి పక్కనే అన్నమాట, పక్కన అన్నయ్య వాళ్ళ షెడ్లో పెట్టాము. అందుకని చెప్పేసి ఇంకా 11 వరకు స్టార్ట్ అవుతుంది పూజ అని చెప్పి పూజారి వస్తాడని చెప్పారు. ఇంకా ఆ లోపు క్లీనింగ్ వర్క్స్ అన్నీ అయిపోవాలి, ఇంకా ఫ్రెష్ అప్ అయిపోయి ఇంట్లో పూజ కూడా కంప్లీట్ కావాలి కదా. ఇంకా గణపతి అడుగులు కూడా వేసుకుంటాం మేము జాజు అండ్ సున్నంతో. అవన్నీ పనులు అయిపోవాలి కదా అని చెప్పేసి తొందరగా తొందరగా చేసుకుంటూ ఉన్నానండి. పని ఒక్కరం చేయడం చాలా కష్టం అండి. ఇల్లు పెద్దగా ఉంటే అసలు ఎంత ఇబ్బంది అనిపిస్తూ ఉందంటే పండగలప్పుడు చాలా ఇబ్బంది అయిపోతూ ఉందన్నమాట. ఇంకా నేను ఇంట్లో పనులు చూసుకోవాలి, వాళ్ళని ఇంట్లో వాళ్ళని చూసుకోవాలి, మళ్ళీ యూట్యూబ్ రన్ చేయాలి. ఇవన్నీ పనులు అయ్యేసరికి నాకు అసలు కొన్ని కొన్ని మిస్ అవుతూ ఉన్నాను. ముఖ్యంగా యూట్యూబ్ని అయితే మిస్ అవుతూ ఉన్నాను. అట్లీస్ట్ ఒక 2-3 షార్ట్ వీడియోస్లైనా పెట్టేదాన్నండి. ఈ మధ్యలో అసలు పెట్టట్లేదు, టైం దొరకట్లేదు అస్సలే. ఎంత మనం చేద్దాం అనుకున్నా కూడా కొంచెం బిజీ అయిపోయినా అండి. ఇంకా నుంచి అయినా పెట్టడానికి ట్రై చేస్తానని అయితే అనుకుంటూ ఉన్నాను తప్పితే చేయడానికైతే టైం దొరకట్లేదు. అవి ఎడిటింగ్ చేసి అప్లోడ్ చేయాలంటే మ్యాక్సిమం ఒక 1-2 అవర్స్ అయితే పడుతుంది. ఆ 2 అవర్స్ పని మనం వేరే చేసుకుంటూ ఉన్నానన్నమాట. రేపు పెడదాం, ఎల్లుండి పెడదాం అంటే 2-3 డేస్ అలానే గడిచిపోతూ ఉంది. మీకు కూడా అసలు నేను సారీ చెప్పాల్సిందే, ఎందుకంటే నేను ఎంత మధ్య మధ్యలో వీడియోస్ పెట్టకపోయినా కూడా, మొన్ననైతే 20 డేస్ వీడియో పెట్టకపోయినా కూడా మంచిగానే రీచ్ అయిందండి. నా షార్ట్ వీడియో 20,000 పైనే చూసిర్రు, అయినా మర్చిపోలేదని నాకు చాలా హ్యాపీగా అనిపించింది. మీరు ఎలాగో చూస్తున్నారు కదా అని నేను నెగ్లెక్ట్ చేయడం కూడా కరెక్ట్ కాదు. మీరు వీడియోస్ అయితే కంటిన్యూగా పెడదామని ట్రై చేద్దామని అయితే అనుకుంటూ ఉన్నానండి. నాది నాకే భయం అవుతూ ఉందన్నమాట, మిమ్మల్ని డిసప్పాయింట్ చేస్తున్నానని చెప్పేసి. ఒక్కొక్కరైతే అక్క వెయిట్ చేస్తున్నాము వీడియో పెట్టట్లేదు అని చెప్పి కామెంట్ పెడుతూ ఉన్నారండి.
మార్నింగే ముగ్గు వేద్దామంటే కొంచెం తడిగా ఉండే, అందుకోసమని కొంచెం డ్రై అయిన తర్వాత ముగ్గేద్దామని చెప్పేసి వేసిన అనమాట ఇంటి ముందు సింపుల్గా. ఇంకా పక్కన అన్నయ్య వాళ్ళు అన్నారు కదా ఇంకా అక్కడ కూడా వేయరా ముగ్గు అని చెప్తే నేను వినాయక మండపం దగ్గరనైతే ఇలా ముగ్గు అయితే వేసిన అండి. అంత బిజీ షెడ్యూల్ అయినా కూడా నేను తిరుపతికి బయలుదేరుతున్నాం కదా, ఇంకా బ్యాగ్ సర్దడం అది అయిపోయింది కానీ ఇంకెన్నో పనులు ఉంటాయి కదా, అయినా కూడా కొంచెమైనా మనం గణపతికి సేవ చేసినట్టు కూడా ఉంటుంది కదా అని చెప్పేసి ఒక గంట సేపు కేటాయించి ఆ ముగ్గంతా నీట్గా వేసిన అండి. కలర్స్ అన్నీ నింపిన నాకు చాలా హ్యాపీగా అనిపించింది. ముగ్గు ఎలా ఉందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, ఓకేనా ఫ్రెండ్స్. ఇంకా లోపలికి వచ్చి కొంచెం టీ అయినా తాగుదాము, అప్పటికి 7:30 దాటిపోతుంది. మా వారు టీ పెట్టమన్నాడు. టీ పెట్టేసి టీ తాగిన తర్వాత ఇంకా ఫ్రెష్ అప్ అయిపోయి మిగతా వర్క్ చేసుకుందామని చెప్పేసి స్టవ్ పైన టీ అయితే పెట్టేసిన అండి. స్టవ్ చూసిరు కదా, కిచెన్ చూసిరు కదా, నైట్ ఇలా క్లీన్ చేసి పెట్టుకుంటేనే మనకి ఏ పండగలైనా కూడా మార్నింగ్ ఒక 2 అవర్స్ సేఫ్ అవుతుందండి మనకైతే. ఇంకా పూజ గది కూడా క్లీన్ చేసుకోవాలి. ఫ్రెష్ అప్ అయిపోయి వచ్చేసిన అనమాట. పూజ గది క్లీన్ చేసేసుకొని ఇంకా పూజ కూడా స్టార్ట్ చేసుకోవాలి. గడపల పైన ముగ్గు వేసుకున్న తర్వాత పూజ పని స్టార్ట్ చేస్తా. ఇంకా 9 డేస్ గణపతి పూజలు మీరెలా చేసుకున్నారు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నేనైతే చాలా మిస్ అయ్యాను. గణపతి నిలబెట్టిన రోజు వెళ్తే మళ్ళీ 15 డేస్కి అయితే వచ్చినాం. వేరే అదర్ వర్క్ ఉండే అనమాట. మొన్నటి వీడియోలో కూడా చెప్పినా కదా, తప్పనిసరి వెళ్ళాల్సి వచ్చిందనమాట. ఇంకా గణపతిని అయితే ఆ పూజలు అయితే నేను మిస్ అయ్యాను అనమాట. చాలామంది ఇక్కడ మా పక్కింటి వాళ్ళు, మా కాలనీ వాళ్ళు కూడా చాలా గుర్తు చేసిరంట, వాళ్ళు ఉంటే బాగుండు అని చెప్పేసి. ఎప్పటికి ఉంటాం కదండి, అందరం ఏ పండుగ అయినా కలిసి చేసుకుంటాం కాబట్టి అట్లనే గుర్తు చేస్తారు. ఇంకా టైం వచ్చేసి 8:30 వరకు అవుతుందండి. ఇంట్లో క్లీనింగ్ వర్క్స్ మొత్తం అయిపోయినాయి. కొంచెం టీ పెట్టుకొని అయితే తాగినాం. ఇంకా గణపతిని తీసుకురావడానికి అయితే వెళ్ళిర్రు మా కాలనీ వాళ్ళు.
జై బోలో గణేష్ మహారాజ్ కి జై, బోలో గణేష్ మహారాజ్ జై, బోలో గణేష్ మహారాజ్ కి జై, గణేష్ మహారాజ్ కి జై, గణేష్ మహారాజ్ కి జై, బోలో గణేష్ మహారాజ్ కి.
జై గణేష్ మహారాజ్ కి.
ఇంకా అలా గణపతిని అయితే అక్కడ పెట్టేసినాము. ఇంకా అయ్యగారు అయితే రాలేదన్నమాట. ఇంకా ఇంట్లోకి అయితే వచ్చి ఇక్కడ గణపతి అడుగులు వేసుకుంటామండి మేము. ఇది పాతకాలం నుంచే ఉందండి ఈ పద్ధతి అయితే. నా చిన్నప్పటి నుంచి నేను చూసిన అనమాట. నానమ్మ వాళ్ళు, అమ్మ వాళ్ళు అందరూ వేసేవాళ్ళు అనమాట. వాకిట్లో నుంచి ఇంట్లో వరకు గణపతి మన ఇంట్లోకి నడిచి వచ్చినట్లుగా వాకిట్లో నుంచి ఇంట్లో వరకు వేస్తారండి. అలా సున్నం జాజు వాటర్లో కలిపి పెట్టేసిన అనమాట, కొంచెం నానినట్టు అవుతుంది అని చెప్పేసి. ఇంకా పూజ రూమ్లోకి అయితే వచ్చిన పూజ చేసుకుందాం అని చెప్పేసి అయితే. ఇలా ఎందుకు కడుతూ ఉన్నానంటే మేము మాది వ్యవసాయం కుటుంబం కదండి, మా వృత్తి ఏంటిది అనేది వాటిని తీసుకొచ్చి ఇలా కడిగిన తర్వాత వాటికి జాజు ఇంకా సున్నం రాస్తారు. ఇట్లా తమలపాకు కానీ చిక్కుడాకు కానీ ఇంకొక ఫ్లవర్ పెట్టి ఇట్లా దారంతో కంకణం కడతారనమాట. మనం జాజు సున్నం ఉంటుంది కదా, అది కూడా ఇట్లా గుండంలాగా గీస్తారన్నమాట. వీటికి సోలా ఇంకా తరాజు ఉంటుంది కదా మనం జోకేది, నాకు అది లేదు కాబట్టి నేను ఇలా వెయిట్ మిషన్కి కట్టుకుంటూ ఉన్నానండి. ఇంకా కొంక మనం గడ్డి కలుస్తాం కదా, మేము వ్యవసాయం కుటుంబం కాబట్టి వ్యవసాయం చేసే పనిముట్లు ఉంటాయి కదా, అవి 5 తీసుకొచ్చి ఇలా పూజ అయితే చేసుకుంటామండి. ఇంకా పిల్లల బుక్స్ ఏమైనా ఉంటే అవి వాటికి కూడా ఇలా పూజ చేస్తూ ఉంటామన్నమాట పూజ గదిలో దేవుని దగ్గర పెట్టి. ఇంకా మొక్కుకున్న తీరేనండి. ఇంట్లో అందరూ గణపతిని పెట్టుకోవాలని ఏం లేదు, మొక్కును బట్టి పెట్టుకుంటారు. ప్రతి సంవత్సరం పెట్టుకోవాలని అయితే ఏమీ లేదు. మేము ఇల్లు కట్టిన తర్వాత ఒక 2 ఇయర్స్ అయితే పెట్టుకున్నాం. మనకి ఎన్ని రోజులు పెట్టుకోవాలని ఆ భగవంతుడు కనకరిస్తే అన్ని రోజులు అయితే పెట్టుకుంటాం కదా. నాకు 2 ఇయర్సే టైం వచ్చింది, 2 ఇయర్స్ పెట్టుకున్నా అంతే అన్నమాట. ఇంకా ప్రతి సంవత్సరం పెట్టాలని అయితే ఏం లేదు. కొందరైతే ప్రతి సంవత్సరం పెట్టుకుంటారు ఇంట్లో. పెట్టుకున్నంత మాత్రాన అది నిష్టగా ఉండాలి కదండి. అట్లా ఇంకా ఉంటాము, కాకపోతే ప్రతిసారి వీలు కావాలి కదా అదన్నమాట. ఇంకా నేనైతే మొక్కుకున్న 2 ఇయర్స్ అయితే చాలా బాగా చేసుకున్న పండుగ కూడా. ఈ సంవత్సరం అయితే పెట్టుకోలేదన్నమాట. ఇంకా ఎక్కడైతే మన వీధిలో గణపతిని పెట్టుకుంటామో అక్కడైతే పూజకు వెళ్తాము అదన్నమాట. మీరు ఎలా చేసుకుంటారు? ప్రతి ఒక్కరూ ఇంట్లోనే గణపతిని ప్రతి సంవత్సరం పెట్టుకుంటారా, లేక మీకు చిన్నప్పటి నుంచే ఆనవాయితీ ఉందా అట్లా నాకు కామెంట్స్లో చెప్పండి. మన పెద్దవాళ్ళ సాంప్రదాయాన్ని బట్టి మనం మెదలాలి. మనం పెద్దవాళ్ళు ఎట్లా చేస్తారో అట్లనే చేయాలి. ఇప్పుడు అన్ని ఫెసిలిటీస్ ఉన్నాయి కదా అని చెప్పేసి, అన్నీ మనకి చేయడానికి ఉంది కదా అని చెప్పేసి అప్పటి సాంప్రదాయాలను మార్చకూడదు కదండి. పెద్దవాళ్ళు ఎట్లా చేస్తారో అట్లా చేసుకుంటానన్నమాట నేను ఏ పూజ అయినా కూడా. కొత్తగా ఇల్లు కట్టుకున్నామని చెప్పేసి అప్పుడు మొక్కుకున్నాను, పెట్టుకున్నాను, అదే అన్నమాట. ఇది వచ్చేసి ఇట్లా పూజ అయితే అయిపోయింది నాకు. ఇంకా చప్పటి కుడుములు అయితే ఉడికించి దేవునికి ప్రసాదంగా పెట్టిన. ఈరోజైతే టెంకాయ కొట్టుకున్న, సింపుల్గా పూజ అయితే చేసుకున్న ఇంట్లో. ఇంకా గణపతి దగ్గరికి అయితే వెళ్ళి పూజ చేసుకుంటానండి. మేము ఇక్కడ ఉంటే ఒకరోజు పూజకు వెళ్దామని అయితే అనుకున్నాం, ఆ లోపు వస్తామని అయితే అనుకున్నామండి. రాలేదు కాబట్టి ఇంకా మాకైతే అట్లా కలిసి రాలేదన్నమాట రావడానికి, దేవుని పూజలు అందుకోవడానికి అదన్నమాట. ఇంకా నేను గణపతి అడుగులు అని చెప్పిన కదా, ఇట్లా వేస్తామండి మేము. ఫస్ట్ పూజ గదిలో వేసుకున్న తర్వాత ఇంకా వేసుకుంటూ వేసుకుంటూ బయట వరకు వెళ్తాం. మనకి గణపతి ఇంట్లోకి వస్తాడని మనకి నమ్మకం అన్నమాట పెద్దవాళ్ళకి అదన్నమాట. నా చిన్నప్పుడైతే మా ఊర్లో ఒక రెండే గణపతులు ఉండేవి. ఒకటి శివాలయం దగ్గర, ఒకటి బస్ స్టాప్ దగ్గర ఉండేదన్నమాట. నా చిన్నప్పుడైతే ఊర్లో రెండే రెండు గణపతులు పెట్టేవాళ్ళు. ఆ గణపతి దగ్గరికి అయితే పోయి చిన్నప్పుడు ఆడుకునే వాళ్ళం. ఇంకా లాస్ట్ డే రోజు మంచిగా మంగళహారతి అందరు కలిసి మన వీధిలోకి వచ్చినప్పుడు టెంకాయ కొట్టి హారతి ఇచ్చేవాళ్ళం. అది ఎన్ని గంటలకు వచ్చినా సరే వెయిట్ చేసి ఉండేవాళ్ళం అన్నమాట. ఇంకా పులిహోర ప్యాకెట్ కూడా రెండు గణపతులే పెట్టేది కాబట్టి రెండే ప్యాకెట్లు వచ్చేది. వాటిని అక్క, నేను, అన్న కొట్లాడుకుంటూ గొడవ చేసుకుంటూ తినేవాళ్ళం. ఇంకా అమ్మ కొంచెం కొంచెం అట్లా టేస్ట్ చేసి దేవుని ప్రసాదం అని చెప్పేసి మా ముగ్గురికే పెట్టేది. అంత మంచిగా అనిపించేది అన్నమాట. ఎప్పుడెప్పుడు పులిహోర ప్యాకెట్ తెచ్చిస్తారు అని వెయిట్ చేసేవాళ్ళం అన్నమాట. మీరు కూడా అలానే చేసేవాళ్ళ? నాకు కామెంట్స్లో చెప్పండి. అప్పటి అన్నీ గుర్తుకొస్తాయి కదా. ఇలా అడుగులైతే వేసుకున్నానండి. ఇంకా గణపతి దగ్గరికి పూజారి అయితే వస్తూ ఉన్నాడు. తొందర తొందరగా ఈ పనులన్నీ కంప్లీట్ చేసేసుకున్నా. ఇంకా గణపతి దగ్గర పూజ కంప్లీట్ అయిన తర్వాత ఒక టెంకాయ కొట్టి ఇంకా బయలుదేరడం అన్నమాట. మేము తిరుపతికి అయితే ప్రయాణము. అట్లా అన్నీ రెడీ పెట్టేసుకున్న, బ్యాగ్ సర్దేసుకొని.
అయ్యో.
గణపతి దగ్గర పూజ అయితే అయిపోయింది. ఇప్పుడే ఇంటికైతే వచ్చేసినాం, లంచ్ చేసినాం. ఇప్పుడైతే తిరుపతికి బయలుదేరుతున్నామండి. ఫస్ట్ శ్రీశైలంలో దర్శనం చేసుకుందామని అయితే అనుకుంటూ ఉన్నామన్నమాట. మరి స్టార్ట్ అయిపోతున్నాము. ఓకేనా ఫ్రెండ్స్, ఇక స్టార్ట్ అయిపోతున్నాం అన్నమాట. ఓకేనా, బాయ్ అండి.
ఆగా పెడదాం. ఏం టైర్ల దగ్గర పెడతావా?
Okay friends, video end చేసేస్తున్నాను. మా జర్నీ అయితే ఇలా స్టార్ట్ అయిపోయింది. నెక్స్ట్ వీడియో కంటిన్యూ చేసేద్దాము. వీడియో నచ్చితే Kavya sweet home ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని, అలాగే పక్కన బెల్ ఐకన్ ఉంటుంది, దాన్ని క్లిక్ చేయండి. అలానే ఆప్షన్ కూడా ఉంటుంది. ఇంకా లైక్ చేయడం మర్చిపోవద్దు. Thank you for watching this video. Bye friends.